మదనపల్లి వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఈ ఆర్డీఓ ఆఫీస్ సంబంధించి జరిగిన అగ్ని ప్రమాదంపై ఈ యొక్క నేరం ఇక్కడ నమోదు చేయడం జరిగింది. ఇందులో ఒక క్రమశిక్షణ క్రమ పద్ధతి ప్రకారం మేము dog squad, clues team, R F S L, C I D వారి సహకారం, తర్వాత వీళ్ళ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారి సహకారం, ఫైర్ డిపార్ట్మెంట్ సహకారం, తర్వాత నాగ్పూర్ సంబంధించిన ఫైర్ రెస్క్యూ మేనేజ్మెంట్ సంబంధించి అన్ని టెక్నికల్గా అత్యంత అత్యంత సాంకేతిక పరమైన పరిజ్ఞానం గల వారి యొక్క అందరి సహకారము దీనిలో తీసుకోవడం జరిగింది. దీనిలో ఇప్పుడు వచ్చి యాభై రెండు మందిని విచారించాం. దీనికి సంబంధించి అనుమానితులుగా కొంతమందిని గుర్తించడం జరిగింది. ఇంకా పూర్తిగా ఏంటనేది ఇంకా మనం నిర్ధారణకు రావాల్సి ఉంది కాబట్టి వారి యొక్క పేర్లు మేము చెప్పలేము. అలాగే మొత్తం సీసీటీవీ ఫుటేజ్ అంతా ఎగ్జామిన్ చేసాం. తర్వాత అక్కడ ఆర్డీఓ ఆఫీస్ పరిసరాల్లో పెట్టిన కార్ డాష్ క్యామ్ యొక్క ఫుటేజ్ కూడా వెరిఫై చేయడం జరిగింది. అలాగే సెల్ ఇది cell dumps cell tower dumps తీసుకున్నాం. రెండు వేలు పైగా సిడిఆర్ తెప్పించి వాటిని మనం పరిశో శోధించడం జరిగింది. అలాగే వాట్సాప్ సంబంధించి ఐపీడిఆర్ అనాలిసిస్ కూడా చేయడం జరిగింది. ఇవన్నీ చేసిన తర్వాత మొత్తం మనకి అక్కడ ఆ ఆఫీస్ పరిసరాల్లో ఏడు వందల యాభై పైగా కాలిపోయిన యొక్క సగం ఖాళీ ఖాళీ ఉన్న యొక్క దస్త్రాలు కూడా మేము సేకరించడం జరిగింది. ఈ మొత్తం అక్కడ ఈ వైర్స్ కానీ, ఈ బూడిద కానీ, అక్కడ నూనె కానీ అన్ని శాంపిల్స్ తీసుకుని ఈ ఎఫ్ఎస్ఎల్కి టెస్ట్ రిజల్ట్స్ కోసం పంపించడం జరిగింది. అనుమానితుల తర్వాత మనకి ఇక్కడ ఇక్కడున్న లోకల్ ప్రజానీకం ఇచ్చిన దాని ప్రకారం, ఇచ్చిన వివరాల ప్రకారం, అలాగే మీడియా సోదరులు కొంతమంది ఇచ్చిన సమాచారం ప్రకారం కొంతమంది అనుమానితుల యొక్క ఇళ్లలో సోదాలు కూడా చేసి కొన్ని యొక్క కొన్ని విలువైన దానికి సంబంధించి కొంత కొన్ని డాక్యుమెంట్స్ ఏదైతే ఈ యొక్క పరిశోధనకి ఉపయోగపడే డాక్యుమెంట్స్ కూడా మేము కొన్ని సేకరించడం జరిగింది. వాటన్నిటిని క్రమ పద్ధతిలో క్రోడీకరించి తదుపరి మొత్తం దా దాని నిమిత్తం కూడా ఒక ఎనిమిది కేసులు వేరే కేసులు కొత్త కేసులు రిజిస్టర్ చేయడం అయింది. ఈ యొక్క డాక్యుమెంట్లు వారి అధీనంలో ఉండ ఉండకూడవలసిన ఉండకూడని ఈ యొక్క దస్త్రాలు కలిగి ఉండటం వల్ల వాళ్ళపై కూడా కేసులు నమోదు చేయడం అయింది. సో ఇదంతా కూడా ఇప్పటి వరకు ఒక క్రమశిక్షణ ప్రకారం పకడ్బందీగా విచారణ అయితే జరిగింది. సో మనకి ఫారెన్సిక్ నుంచి రిజల్ట్స్ ఇంకో వారం పది పది పదిహేను రోజుల్లో రావచ్చు. వచ్చిన తర్వాత మనకు అనుమానాలు అయితే ఉన్నాయి కొన్ని, కానీ పక్కా పకడ్బందీగా ఎందువల్ల జరిగింది అనేది ఇంకో మనకు ఇంకో వారం పది రోజుల్లో ఫారెన్సిక్ రిజల్ట్స్ వచ్చిన తర్వాతే మనం నిర్ధారణకు రాగలుగుతాం. ఏంటంటే అది రెవెన్యూ సిబ్బంది చేసుకోవాలి కదా, మేము కాదు కదా.
చేసాం.
దీని నిమిత్తం
రెవెన్యూ వాళ్ళు బీట్ కానిస్టేబుల్స్ చేశాం సార్.
ఓకే ఇద్దరు అంట ఎస్పీ గారు అదే కొంచెం తొందరగా తొందర స్పందించి ఆయన పరారులో ఉన్నారు, కానీ ఆయన ఇంట్లో దగ్గర దగ్గర ఐదు వందల వరకు దస్త్రాలు దొరికినాయి.
లేట్గా రియాక్ట్ అవ్వడం వల్ల చేసాం.
సో అందులో ఈ యొక్క కార్యాలయం నుంచి జరిగిన గోల్మాల్ వ్యవహారాలు ఏంటనేది ఇప్పుడు మనం పరిశోధనలో అవి నిగ్గు తేల్చాల్సి ఉంది.
సార్, అదేవిధంగా నిన్న హైదరాబాద్లో శశి అనే ఒక అతన్ని కూడా అదుపులో తీసుకున్నారు.
ఇంకా ఎంతమంది ఉండొచ్చు సార్? శశి అనే ఒక అబ్బాయిని అదుపులోకి తీసుకున్నారు అన్నారు సార్.
అదుపులో తీసుకోలేదండి, హౌస్ సెర్చ్ కండక్ట్ చేయడం జరిగింది.
దస్తాలు
అక్కడ కూడా కొన్ని దస్త్రాలు తీసుకుని వస్తున్నారు, ఇంకా రావాల్సి ఉన్నారు.
ఈ కేసుకు సంబంధించి దసరా దసాలు ఏమైనా ఉన్నాయా సార్?
అదే మదనపల్లికి సంబంధించిన కొన్ని భూ సంబ భూమి భూమి తాలూకా దస్త్రాలు కూడా కొన్ని అక్కడ జప్తు చేయడం జరిగింది. అన్నీ చూసిన తర్వాత దానిపై కూడా ఈరోజు వాళ్ళు వచ్చిన తర్వాత చర్య చేపడతారు కూడా. వాళ్ళని కూడా హౌస్ సెర్చ్ చేశారు.
హౌస్ సెర్చ్ చేశారు.
ఆయన లేడు కదా, హౌస్ సెర్చ్ చేయడం జరిగింది తుకారాం గారిది కూడా.
లేదు సార్.
ఇంట్లో కూడా చేసి ఆయన వద్ద కూడా కొన్ని దస్త్రాలు స్వాధీనపరుచుకుని అక్కడ కేసు రిజిస్టర్ చేయడం కూడా జరిగింది. ఎమ్మెల్యే గారి దానిలో కూడా చేయడం జరిగింది.
అక్కడ ఆనందం సార్.
అక్కడ పెద్దగా ఏమి దొరకలేదు. మదనపల్లి మాజీ ఎమ్మెల్యే ఇంట్లో కొన్ని దస్త్రాలు దొరకడం జరిగింది.
ఈ కేసుకు సంబంధించి.
కేసు రిజిస్టర్ చేయడం అయింది Nawaz బాషా గారి మీద.
నవాజ్ బాషా పైన sir. Okay okay sir.
అందరినీ కూడా ఈ రెవెన్యూ సిబ్బందిని కూడా వాళ్ళు మనం ఇంకా అరెస్ట్ చేయడానికి ఇంకా పూర్తి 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 స్థాయిలో మనకి దగ్గర ఇంకా లేదు. అయితే వాళ్ళు కొన్ని వివరాలు తెలిపరిచారు. అవి మనం లీగల్ ఒపీనియన్ తీసుకోవాలి. దానిలో అవి కాగ్నిజిబుల్ అవుతాయా లేకపోతే నాన్ కాగ్నిజిబుల్ అనేది. అయితే రోజు మనం పిలుస్తున్నాం, మనం పంపిస్తాం, అరెస్ట్ ఇంకా చేయలేదు ఎవరిని.
ఇంకా ఇప్పుడు ఈ సోదాలు కొనసాగుతాయి.
అంతేనండి సోదాల వరకు. ఇప్పుడు ఎన్న ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మనం ఇంకా సిఐడి వారికి అప్పచెప్పాల్సి ఉంది.
సార్, ఇన్వెస్టిగేషన్లో ఎన్ని టీంలు పాల్గొన్నారు?
అది ఎస్పీ గారే చెప్పగలుగుతారు.
One one two.
Fifteen teams పాల్గొనడం జరిగింది.
సార్, ఎందుకు సిఐడి పంపిస్తున్నారు సార్?
అంటే ఇది ఇప్పుడు జిల్లా ఇప్పుడు లా అండ్ ఆర్డర్ వాళ్ళకి ఎట్లా అంటే మా ఈ వాళ్ళు అయితేనే చేయగలుగుతారు.
సార్, ఇప్పుడు బాధితులు.